Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర గంగల మధ్య దూరం పెరగాలని, అపార్థాలు చోటు చేసుకోవాలని వీరు ఇన్స్పెక్టర్తో కలిసి ఒక ప్లాన్ వేస్తాడు. గంగే కావాలని తన ఫోటో రుద్ర ఫోటో వైరల్ అయ్యేలా చేసింది అని అందరి ముందు ప్రూఫ్తో గంగ ఇరుక్కునేలా చేస్తాడు వీరు. గంగ ఫోన్ని చెక్ చేసిన రుద్ర నిజంగానే వాళ్ళిద్దరి ఫోటో ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయి ఎందుకు ఇలా చేశావు గంగా అని నిలదీస్తూ ఉంటాడు. పాపం గంగకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంకా విజయేంద్ర ప్రతాప్ కూడా గంగ లాంటిది కాదు అని రుద్రాని కన్విన్స్ చేసేసరికి, సరే గంగ, నీకు నేను రెండు రోజులు టైం ఇస్తున్నాను, ఈలోపు నీ నిజాయితీని నువ్వు నిరూపించుకోవాలి అని టూ డేస్ టైం ఇచ్చి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు రుద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ ఫోటో నా ఫోన్లోకి ఎలా వచ్చింది? అసలు ఎవరు కావాలని నాపై కక్ష కట్టాలి అని ప్రయత్నిస్తున్నారు? ఎవరిదంతా చేస్తున్నారు అని గంగ చాలా అంటే చాలా ఆలోచనలో పడుతుంది. ఇషికా వీరు గంగాని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే వీరు గంగా దగ్గరికి వచ్చి, ఏంటి గంగా, పాపం నువ్వు మంచిదానివి, అసలు నువ్వెలాంటి తప్పు చేయవనుకున్నాను, అలాంటిది నువ్వు ఇంత ఇంతకీ దిగజారిపోతావా? అయ్యో, నీకు మా బావ గురించి తెలీదు, మా బావ మంచి వాళ్ళకే మంచి వాళ్ళ ఉంటాడు. ఒక్కసారి ఎవరైనా తన దృష్టిలో మోసం చేశారు అని అనిపించిందనుకో, ఇంకా ఆయన జన్మలో వాళ్ళ మాట వినడు, వాళ్ళని దూరం పెడతాడు. ఇప్పుడు నువ్వు నీ భర్తకి దూరం అయిపోతున్నావు అని ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరు. గంగా, లేదు, ఇదంతా కావాలని నన్ను ఇరికించడానికి ప్రయత్నిస్తున్న పన్నాగమే. ఖచ్చితంగా ఆ వీరు సార్ ఫోన్ని నేను చేజెక్కించుకోవాలి, అప్పుడే నేను ఎలాంటి తప్పు చేయలేదని తెలుస్తుంది అని పాపం గంగా ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా అందరూ భోజనాల దగ్గరికి వస్తారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా పాపం లక్ష్మి అండ్ పైడిరాజు ఇద్దరు నించొని చూస్తూ ఉంటారు. వాళ్ళేమో అందరికీ వడ్డిస్తూ ఉంటారు, వీళ్ళు మాత్రం కూర్చోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వెంటనే విజయేంద్ర, ఏంటి అలా కూర్చున్నారు, నించున్నారు, రండి కూర్చోండి అని అంటారు. పర్లేదు బాబు, మీరు తిన్నాక తింటాం అని అంటారు. లేదు, మీరు ఈ ఇంటి వియ్యంకుల వారు, అలాంటప్పుడు మేము తిన్నాక మీరు తినడం ఏంటి? మాతో కలిసే మీరు భోజనం చేయాలి అని అంటారు విజయేంద్ర. ఇంకా అలా చూస్తూ ఉంటుంది శకుంతల. ఏం చెప్తున్నారండి మీరు, వాళ్ళు మనతో కూర్చొని అని అంటే నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో శకుంతల, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడం కరెక్ట్ కాదు అని ఇంకా వాళ్ళే అలా కూర్చొని పాపం చూస్తూ ఉంటారు. ఇంకా అలా అందరికీ భోజనం వడ్డిస్తూ లక్ష్మీ పైడిరాజుకు కూడా భోజనం వడ్డిస్తూ ఉంటారు. అదంతా చూసి లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మంచి వాళ్ళ ఇంటికే కాదు, మంచి మనసున్న ఇంటికి కూడా మన అమ్మాయి కూతురిగా వచ్చింది, నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా వీరు సార్ ఫోన్ నా చేతికి చిక్కాలి, ఖచ్చితంగా ఆయనే ఆయనే ఈ విషయాన్ని బయట పెట్టేలా చెయ్యాలి అని ఇంకా ఎప్పుడెప్పుడు వీరు బయటికి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. వీరు అలా ఇంకా బయటికి వచ్చి ఇంకా అలా ఒక ప్లేస్కి కలవడానికని ఒకరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళైతే ఫాలో అవుతుంది గంగా. ఈ వీరు సారు ఖచ్చితంగా ఎవరినో కలవడానికి వెళ్తున్నారు, ఇప్పుడే టైం చూసుకొని వీరు సార్ని ఎలా అయినా ఏమార్చాలి అని ఇంకా గంగ ఫాలో అవుతూ వెళ్తుంది. కరెక్ట్గా అదే టైంకి రుద్ర గంగకి ఎదురవుతాడు. హే, ఏంటి ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతారు. ఆ ఏం లేదు సారు, అంటే ఒక చిన్న పనిపై బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని అంటుంది. సరే త్వరగా వెళ్ళిరా, నువ్వు కనబడకపోతే మళ్ళీ పెదనాన్న భయపడతారు, సరేనా అని అంటారు. అలాగే అని చెప్పి ఇంకా గంగ అలా వీరునైతే ఫాలో అవుతుంది. వీరు ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్కి డబ్బులు ఇస్తాడు వీరు. ఇదంతా గంగ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వీడియో తీసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే గంగ అదంతా వీడియో తీస్తూ ఉంటుంది. Thank you thank you so much sir, మీరు వచ్చి ఆ గంగపై నేరం వేయకపోతే మా బావ ఆ గంగని అసహించుకునేవాడు కాదు. అసలు తన స్టేటస్కి మాతో సంబంధం కుదుర్చుకోవాలనే ఐడియా కూడా ఎవరికీ లేదు. ఏదో మా బావని ట్రాప్ చేసి తను మా బావని పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పటికైనా మా బావ తన్ని దూరం పెడుతున్నాడు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్పినట్టు చేస్తే మీకు ఇంకా డబ్బులు ఇస్తాను అని ఇంకా అలా డబ్బులు ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడనమాట వీరు. ఇదంతా వీడియో తీసుకుంటుంది గంగా. ఇప్పుడు దొరికాడు అన్నయ్య, లేకపోతే నన్ను నన్ను అందరి ముందు అవమానిస్తాడా, నాపై నిందలు వేస్తాడా? ఇప్పుడు ఈ వీడియో అడ్డు పెట్టుకొని నేను ఏం చేస్తానో చూడని చెప్పి ఇంకా వెంటనే అలా ఇంటికి బయలుదేరుతుందనమాట గంగా. రుద్ర ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వస్తాడు. ఇంకా రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది గంగా. సారు సారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సారు అని అంటుంది.
నన్ను ఇరిటేట్ చేయొద్దు, నువ్వు నువ్వు నా నమ్మకాన్ని కోల్పోయావు అని అంటారు. సారు మీకు నా గురించి తెలీదా? మనం ఎన్ని ఎన్ని రోజుల నుండి పరిచయంలో ఉన్నాం, నేను అలా చేస్తానంటే మీరు నమ్ముతారా? ఇదంతా కావాలని ఒకరు చేయించారు సార్ అని అంటుంది పాపం గంగా. ఏంటి కావాలనా? ఎవరు వాళ్ళు అని అడుగుతారు. ఒకసారి ఈ వీడియో చూడండి సారు, మీకే తెలుస్తుంది అని ఆ వీడియోని చూపిస్తుంది గంగా. చూపించగానే ఇన్స్పెక్టర్కి వీరు డబ్బులు ఇస్తున్నట్టు, ఆ స్టేటస్ తగని అమ్మాయి మా ఇంటికి కోడలవడం మేము తట్టుకోలేకపోతున్నాం, అందుకే తన్ని అసహించుకునేలా చేయాలి అని ఇన్స్పెక్టర్తో మాట్లాడడం, ఇదంతా చూసి ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. ఉండండి సార్, ఇది పెద్దోరిక్కుడు చూపిస్తాను, పెద్దోరు అప్పుడు వీరు అన్నయ్యకి గట్టిగా అని అంటుంది. వద్దు వద్దు గంగా, ఈ వీడియోని ఎవరికి చూపించొద్దు. I will handle it and I can handle it, so ఈ వీడియోని డిలీట్ చేసేయ్ అని అంటారు. అదేంటి సారు, అయినా నాపై అంత పెద్ద నింద పడిన తర్వాత కూడా నేను ఈ వీడియోని ఎందుకు డిలీట్ చేస్తాను సార్, ఖచ్చితంగా ఇది అందరి ముందు పెడతాను అని అంటుంది. నేను చెప్పేది విను గంగా, నా మాట విను. శకుంతల అత్తయ్యకి వీరు అంటే చాలా అభిమానం ఉంది. ఇప్పుడు వీరు ఇలా చేశాడు అని తెలిస్తే శకుంతల పెద్దమ్మ చాలా బాధపడతారు. అమ్మ బాధపడితే నేను చూస్తూ తట్టుకోలేను. అందుకే నేను చెప్పేది విను. కావాలంటే వీడియో డిలీట్ చేయొద్దు, నేను చెప్పినప్పుడు బయటపెట్టు, సరేనా అని అంటారు. మరి పెద్దోరికి అని అంటుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని ఇంకా అలా రుద్ర అయితే వీరు దగ్గరికి వెళ్తాడు. వీరు అప్పుడే ఇంటికి రీచ్ అవుతాడు. వీరు ఎదురుగా నిలబడతాడు రుద్ర. ఒక్కసారిగా వీరు షాక్ అవుతాడు. ఇదేంటి బావ ఇంత ఎదురుగా నిలబడ్డాడు? బావా ఏమైంది బావా అని అడుగుతారు. నీతో మాట్లాడాలి, కాస్త పక్కకొస్తావా అని అడుగుతారు. ఆ వెళ్దాం బావా అని చెప్పి పక్కకి వెళ్ళగానే ఒక్కసారిగా వీరు చెంప పగలగొడతాడు. అలా ఇంకా రుద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీరు బావా ఏం చేస్తున్నావు అని అడుగుతారు. Shut up shut up, మీకు గంగ నచ్చకపోవచ్చు, అలా అని గంగపై నిందలు వేస్తావా? గంగ ఎలాంటి తప్పు చేయకపోయినా తను తప్పు చేసిందని తన్ని ఒక బ్యాడ్గా పబ్లిక్లో చిత్రీకరించడానికి ట్రై చేస్తావా? ఎందుకు ఎందుకు వీరు, ఎందుకు ఇంత చండాలమైన నిర్ణయం తీసుకున్నావు అని అంటారు రుద్ర. బావా నేనేమీ తప్పు చేయలేదు, అంటే తను ఫ్యామిలీకి సెట్ అవ్వదని నేనే ఎలా అయినా తన్ని బయటికి పంపించాను అనేసరికి ఏయ్ షూ, సెట్ అవ్వదు, సెట్ అవుతుందా సెట్ అవ్వదా అని చెప్పడానికి నువ్వెవరు నువ్వెవరు వీరు? ఒక్కసారి నేను తన మెల్లో తాళి కట్టిన తర్వాత తను నా భార్య అవుతుంది, కానీ మీరు చెప్పినట్టు నేను ఎందుకు వింటాను? ఇంకొకసారి నా భార్య గంగ జోలికి వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, గుర్తు పెట్టుకో అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకలా వస్తూ ఉంటాడనమాట రుద్ర. ఒక్కసారిగా అదంతా చూసి గంగ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్కి కనపడరు కానీ నాపై ఎంత ప్రేమో అని ఆలోచిస్తూ, హేయ్ ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చి అదంతా ఫేక్ అని ఒరిజినల్ వాళ్ళు దొరికారు అని చెప్పాలి, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. అలాగే బావా చెప్తాను అని ఇంకా అలా రుద్ర వెళ్ళిపోగానే కోపంగా చూస్తూ ఉంటాడనమాట వీరు. ఎప్పుడు లేంది బావా ఆ గంగ విషయంలో నాపై సీరియస్ అయ్యాడు. వీళ్ళిద్దరిని ఇలాగే వదిలేస్తే వీళ్ళ మధ్య ఉన్న బంధం బలపడుతుంది. నో, అలా జరగడానికి వీల్లేదు. I can't take that. ఇంతకంటే ముందు ఇషికాని కలవాలి అని ఇషికా దగ్గరికి వెళ్తాడు. జరిగిందంతా చెప్తాడు. My God, అంటే నువ్వు బావ దగ్గర అడ్డంగా బుక్ అయిపోయావా అని అంటారు. అవును ఇషిక, పరిస్థితి మన చేయి దాటేలా అనిపిస్తుంది, సిచ్యువేషన్ మన కంట్రోల్లో ఉన్నదేమో అనిపిస్తుంది. కాబట్టి మనం ఇంకా ఫాస్ట్గా పావులు కదపాలి. ఎలా అయినా ఈ ఆస్తిని దక్కించుకునేలా మనం ప్లాన్ వేయాలి అని అంటారు. కరెక్టే బ్రో, కానీ ఏం చేద్దాం అని అడుగుతారు. ఏం చేయడమేముంది, మావయ్య గారు ఉన్నారు కదా, మావయ్య గారి ఈ ఆస్తిని ఏకైక వారసుడైన రుద్రబావకి రాస్తాడు. కాబట్టి రుద్రబావ చెరుసగమైన గంగకు కూడా ఆస్తిలో వాటా వస్తుంది. గంగను రుద్రబావను ఇద్దరిని పైకి పంపిస్తే మనకి ఆస్తి వస్తుంది. తర్వాత అందరినీ లేపేసి మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఏమంటావు ఏమంటావో చెప్పు అని అంటారు. బ్రో, ఇది వినడానికి కాస్త భయంగా ఉంది, కానీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. వాళ్ళు రేపు రిసెప్షన్ అయిపోయింది కాబట్టి సత్యనారాయణ వ్రతాన్ని ప్లాన్ చేస్తున్నారు. వ్రతం అయిపోయిన తర్వాత అందరూ గుడికి వెళ్తారంట. గుడిలో గంగ రుద్రపై మర్డర్ అటాక్ చేయొచ్చు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరు పైకి పోతే ఆస్తంతా మనదవుతుంది అని అంటుంది ఇషిక. ఓకే, నేను మాట్లాడతాను అని ఇంకా వెంటనే అలా రౌడీలకి కాల్ చేసి గంగా రుద్రపై అటాక్ చేయడానికి మాట్లాడుతూ ఉంటాడు.
ఇంకా అలా తనైతే ఇంకా అలా వీరు ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగా రుద్రల సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఇద్దరు పట్టు బట్టలు కట్టుకొని ఇంకా అలా వ్రతంలో కూర్చుంటే అందరూ చూస్తూ హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు. నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగున్నారని చెప్పి అందరూ ఇంకా పొగుడుతూ ఉంటే రుద్ర అండ్ గంగ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా గంగారుద్రల సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉంటే అదంతా చూసి శకుంతల చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను ఏవి చూడకూడదనుకున్నానో అలాంటివే చూడాల్సి వస్తుంది. ఛ, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఆ గంగ ఈ ఇంటిని వదిలి ఎప్పుడు వెళ్తుందో, ఏం జరుగుతుందో అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఇంకా అలా శకుంతల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆగు శకుంతల అని అంటారు విజయేంద్ర. ఎందుకు, మీరు చెప్పినవన్నీ చేశాను కదా అని అంటుంది శకుంతల. వాళ్ళిద్దరూ ఇప్పుడే వ్రతాన్ని పూర్తి చేశారు కాబట్టి మనం పెద్దమ్మ పెదనాన్న స్థానంలో, తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళని ఆశీర్వదించాలి, ఇక్కడే ఉండు అని ఇంకా అలా తన చేతికి అక్షింతలు ఇస్తారు. గంగారుద్ర ఇద్దరూ శకుంతల ఆశీర్వాదాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇంకా శకుంతల మనసులో ఏమీ కనీసం దీవించకుండా అలా అక్షింతల్ని పక్కన వేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రుద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. నీకు తెలుసు కదా మీ పెద్దమ్మ గురించి, తను ఎప్పుడూ ఇలాగే బిహేవ్ చేస్తుంది రుద్ర, నువ్వేమీ కంగారు పడద్దు, తను ఎప్పటికైనా మారుతుంది అని పాపం విజయేంద్ర రుద్ర గంగలకి సర్ది చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రుద్రకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఓకే ఇప్పుడే బయలుదేరుతాను అని ఇంకలా తన దగ్గరికి వెళ్తాడనమాట, గంగా దగ్గరికి. గంగా మనం టోర్నమెంట్కి బయలుదేరాలి అని అంటారు. అదేంటి సారు ఇప్పుడు టోర్నమెంట్ ఏంటి అని అంటుంది. లేదు గంగా, ఇవి చిన్న చిన్న మ్యాచెస్, అయినా నీకు చెప్తూనే ఉన్నాను కదా నువ్వు రోజు ప్రాక్టీస్ చేయాలని. నేను చెప్పింది తప్ప నువ్వు రోజు అన్ని పనులు చేస్తున్నావు కాబట్టి ఇప్పటి నుండైనా నీకు పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఉండాలి, లేకపోతే నువ్వు వాళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది. ఇప్పుడు స్టేట్ వైడ్ మాత్రమే నువ్వు ఛాంపియన్ అయ్యావు గంగా, కానీ తర్వాత నీకు నేషనల్స్లోకి తీసుకువెళ్తారు, ఒక్కొక్క స్టేట్తో ఆడాల్సి వస్తుంది, తర్వాత ఇంటర్నేషనల్గా నువ్వు చాలా ట్రైన్ అవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ జరగాలి అంటే నువ్వు రోజు నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి, అర్థమైందా అని అంటారు. మీరు నేర్పిస్తే నేను ఏ విద్యైనా నేర్చుకుంటాను సార్ అని అంటుంది హ్యాపీగా గంగా. సరే రా వెళ్దామని చెప్పి ఇంకా అలా రుద్ర అండ్ గంగా ఇద్దరూ వాళ్ళ కోచింగ్ సెంటర్కి బయలుదేరుతారు. ఇంకా అలా పారు అదంతా చూస్తూ అయినా రుద్ర ట్రైనింగ్లో ఇంత దూరం వచ్చిన గంగని ఓడించడానికి నేను ఒకరిని ట్రైన్ చేస్తాను అని పారు చాలా పొగరుగా ఫీల్ అవుతూ ఉంటే రుద్ర మాత్రం గెలవడానికి కావాల్సింది డబ్బో పొగరో కాదు, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, గెలుస్తామనే ధైర్యం, అది నేను గంగకి ఇస్తాను అని ఇంకా గంగని అలా హ్యాపీగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడనమాట రుద్ర. పారు మాత్రం అదంతా చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఎలా అయినా నిన్ను ఎలా అయితే ఇరికిచ్చారో గంగని కూడా ఏదో ఒకటి చేసి అలాగే ఇరికించి బాక్సింగ్కి దూరం అయ్యేలా చేయాలి అని పారు గంగా రుద్రల వైపు చూస్తూ చాలా జెలస్తో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.